ఇంతవరకు నడిపించిన విధానం బట్టి మీకు వందనాలు ప్రభువా. అలాగే నాయన ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి నాయన మీ జ్ఞానం ద్వారా నా తండ్రి ఈ కాంపిటీషన్ లో పాల్గొంటున్న ప్రతి బిడ్డకు తోడై నడిపించండి, మంచి జ్ఞానాన్ని దయచేయండి నా తండ్రి నాయన. నీ జ్ఞానం పొందుకుని ప్రభువా ప్రతి ఒక్కరు నా తండ్రి నాయన సంతోషంతో ఆనందంతో సేవించేవారిగా మీకు మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని నా ప్రభు రక్షకుడు యేసు క్రీస్తు వారి నామాన్ని ప్రార్థన తండ్రి, ఆమేన్.
మన అమ్మాయికి పెట్టి
చాలు, ఎట్లా ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు?
పక్కకే పెడదామా? పోడియం లేకపోతే పోడియం పక్కకు పెడదామా?
సరిపోద్ది. నా నుంచి నేను నేను చీటీలు అయితే ఎగరేసి తీస్తున్నానండి, మళ్ళీ నేను సపరేట్ తీసే
తీయటం ఉండదు, అంతే చేతిలో పెట్టుకోండి.
అట్ట కాదు నాన్న. నేనా?
మరి మీరు మాయలు మంత్రాలు చేస్తే ఆగండి, అవి మీరు అవి మీరు మీరంతే కాదండి, మీరు అవి చేతిలోనే ఉంచుకున్నట్లా.
నాన్న నువ్వు వచ్చి ఒకటి
అరే అమ్మ తల్లి రే ఫ్రూటీ లైట్రా కాగితంది ఒకటి
సలోమి గారు.
అయిపోయింది, కూర్చోవాలి.
అట్లా ఒక్కొక్క పిల్లలు పిల్లలు వచ్చి తీస్తా ఉంటారు వాటిని, ఓకేనా?
అయిపోయింది అట్ట కూర్చున్నాను, అయిపోయింది అటు పక్కన పెట్టి.
పిల్లలు వచ్చి తీస్తా ఉంటారు వాటిని. అయిపోయింది.
ఆయన జనసమూహములో నుండి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగాను. ఆత్మశుద్ధి గలవారు, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి నిమిత్తం ఆకలి ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచు సమాధానపరచబడి వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తం హింసింపబడు వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మిమ్మల్ని మీ మీద అబద్ధ సాక్ష్యములు మీ మీద అబద్ధం మీ మీద అబద్ధములను చెడ్డ మాటలు గల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించిన పరలోక రాజ్యమందు మీ ఫలము అధికము.
చప్పట్లు కొట్టండి. సరే, ఓకే.
అరుణ్ కుమార్ వచ్చారు తెలుసా?
దేవుని నామానికి వందనాలు. దేవుడు నాకు ఇచ్చినటువంటి యొక్క ధన్యత, ఇది ఒక గొప్ప ధన్యతగా నేను భావిస్తున్నాను. ఎవరిని తప్పులు ఉంటే సరి చేసుకుంటాను, తప్పు చేసి చెప్తున్నాను. ఆయన ఆ జనసమూహమును చూసి ఆయన ఆ జనసమూహమును చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగున బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఆత్మ విషయమై ఆత్మలో నీతి నిమిత్తం ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరింపబడుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచబడి వారు ధన్యులు, వారు దేవుని కుమారులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసింపబడేవారు నీతి నిమిత్తము హింసింపబడేవారు ధన్యులు, వారి వారి పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు ఇలాగున మమ్ము నీతి నిమిత్తము నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలు పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున వారు పూర్వమందుండిన మీ ప్రవక్తలను హింసించిరి.
క్లాప్స్.
Hello hello.
Sound వస్తుంది లేక.
ఇదాని కొంచెం క్లారిటీగా ఉంది. జాన్సన్ గారు, త్వరగా త్వరగా రా. కీర్తి, నువ్వు రా. పవిత్ర,
ఇక్కడ రానియా పవిత్ర.
పవిత్ర.
ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు. కీర్తన రాసి మత్తయి సువార్త ఐదో అధ్యాయం మొదటి నుంచి పన్నెండు వచనాలు చదువుకున్నాము. ఆయన
ఆయన జనసమూహములను చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చారు. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలా బోధింపసాగారు. ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పిగల వారు ధన్యులు, వారు తృప్తిపరచెదరు. కనికరం గలవారు ధన్యులు, వారు కనికరం పొందెదరు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారుడు అనబడును. నీతి కొరకు ఆకలి నీతి నిమిత్తము హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మ- మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడు చెడ్డ మాటలై పలికినప్పుడు వారు ధన్యులు. మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలములు అధికమగును. ఇలాగా వారు మీకు పూర్వము పూర్వము ఎందున ప్రవక్తలను హింసించిరి. ఇచ్చిన వాటి
మంచిది. ప్రసన్న కుమారి, పరిమళ కుమారి, పరిమళ కుమారి.
మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఒకటి నుండి పన్నెండు వచనములు. ఆయన జనసమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తమై హింసింపబడువారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది. వారు నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు వారు మీరు ధన్యులు. సంతోషించుడి, ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగున ఈలాగున వారు ఈలాగున వారు మీ పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి.
జాన్ ఉన్నారు కదా, అరుణ్ కుమార్ వచ్చారు. భూమి.
అటు నుంచో, దానికి ఎదురు నుంచో.
మత్తయి ఐదు నుండి పన్నెండు వరకు చదువుతున్నాను. ఆయన జనసమూహము చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. రెండు, అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాను. మూడు, ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నాలుగు, దుఃఖపడివారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఐదు, సాత్వికులు ధన్యులు, వారు భూ భూలోకమును స్వతంత్రించుకుందురు. ఆరు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ఏడు, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఎనిమిది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. తొమ్మిది, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. పది, నీతి నిమిత్తం హింసింపబడివారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. పదకొండు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి నిందించి మీ మీద అబద్ధ శాస్త్రములెల్లా పలికినప్పుడు మీరు ధన్యులు ధన్యులు. పన్నెండు, సంతోషించి ఆనందించుడి సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలములు అధికమగును. ఇలాగ వారు మీకు ఇలాగ వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి.
పెద్ద కొట్టండి, చెప్పండి, పెద్ద కొట్టండి.
Very good. Prasanna Kumari.
మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఒకటో వచనం నుంచి పన్నెండవ వచనం వరకు. ఆయన జనసమూహాన్ని చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకంలో స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరం గల వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నా నిమిత్తం జనులు నీతి నిమిత్తం జనులు నింది నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి నీతి నిమిత్తం నీతి నిమిత్తం హింసించి హింసించబడిన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకంలో మీ ఫలము అధికమగును. ఇలాగున వారు మీకు పూర్వమందున్న ప్రవక్తలను హింసించిరి.
మంచిది.
సరే, ఆడందరికి ఆడ కలిగితే ఆడే వస్తారులే, మీ ప్రోద్బలం అవసరం లేదు, ఆడే వస్తారు అవసరం అయితే. Next next next.
పవిత్ర.
ఇప్పుడు మీ ఇద్దరు లైవ్ ఆపేసుకొని చెప్పుకుంటారు ఏంది లాస్ట్లో?
ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఇలాగ చెప్ప
చెప్పు చెప్పు, ఏం కాదు చెప్పమ్మా, కంటిన్యూ చేయి.
ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన ఆయన శిష్యులు ఆయన వద్దకు వచ్చి వచ్చిరి. అప్పుడు అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, భూలోకమును స్వతంత్రించుకొనుదురు. దుఃఖం నీతి కొరకు ఆకలి దప్పిక గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. కనికరము పొందు వారు ధన్యులు, వారు కనికరము పొందుదురు. ఆ హృదయపూర్వ హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడిన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం వారిది. నా నిమిత్తము జనులు నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి, దూషించి, హింసించి, అబద్ధము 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 చెడు మాటలెల్లా చెప్పినప్పుడు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలో సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలా ఇలాగున ఇలాగున వారు మీ పూర్వమందు మీ పూర్వముందున్న ప్రవక్తలను
చెప్పమ్మా.
మంచిదండి. మన చెప్పాలి లాస్ట్గా మన మధ్య తెలియని యశ్వంత్ గారు.
ఆయన జనసమూహమును చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగు బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడు వారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆపలి ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. చెప్పమాకండి, ఇది నాకు సంబంధం లేదు. కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం వారు కనికరమును పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము నీతి నిమిత్తము హింసింప హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా ని నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధ అబద్ధ మాటలు చెప్పినప్పుడల్లా అబద్ధ మాటలు చెప్పినప్పుడల్లా అబద్ధముగా చెడ్డ మాటలు చెప్పినప్పుడల్లా మీరు మీరు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఈలాగుననే వారు మీ పూర్వమందున ప్రవక్తలను హింసించిరి.
పెద్ద పెద్ద కొట్టాలి చప్పట్లు.
తర్వాత గ్లోరీ అంటే వదిన గారు ఉన్నారు, ఆయన కూడా మీరు చెప్పినా కానీ మీకు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వం మేడం, ఎందుకంటే మీరే అధ్యక్షుడు కాబట్టి, చర్చి మీద కాబట్టి, చర్చి కాబట్టి.
అందరికీ వందనాలు. ఆయన జన సమూహమును చూసి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్దకు వచ్చిరి. ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగెను. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. దుఃఖపడేవారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు.
కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. నీతి నిమిత్తము హింసించబడి వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు నిందించి హింసించి నీ మీద అబద్ధములుగా చెడ్డ మాటలు పలికినప్పుడు వారు ధన్యులు. సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. ఇలాగున వారు పూర్వమందున్న ప్రవక్తల ప్రవక్తలను హింసించిరి. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ వాక్యాన్ని నేను ఎనిమిదేళ్ల వయసులో నేర్చుకున్నాను. ఇది సాక్ష్యంగా చెప్పాలని ఫస్ట్ నేను చెప్పాలనుకున్నాను. ఎనిమిదేళ్ల వయసులో సండే స్కూల్, నా జీవితంలో మొట్టమొదటిసారిగా నేను సండే స్కూల్కి వెళ్ళినప్పుడు మొదటగా నేను నేర్చుకున్న కంఠస్థ వాక్యం కూడా ఇదే. అది నా హృదయాల్లో పదిలపరచబడింది అని నేను అనుకుంటున్నాను. నాకు మరలా ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
వీళ్ళకి కూడా ప్రైజ్లా?
అందరూ చాలా చక్కగా చెప్పారు,
అయితే
ఎవరు అందరూ బాగా చెప్పారు. కానీ ఈ రౌండ్ని బహుశా నేను అనుకోని క్యాన్సిల్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రైజ్ డిసైడ్ చేయాలంటే చాలా చాలా కష్టం ఉండేటట్టుంది ఈ ప్రైజ్ దీంట్లో మాత్రం. అందుకని సేమ్ నెక్స్ట్ సేమ్ లేదు, నెక్స్ట్ వీక్ కూడా ఇంకొక టైం ఇంకొకసారి చేయండి. ఎందుకంటే మనకి స్టేజ్ ఫియర్ కూడా పోతుంది. కొంతమంది మీకు కూర్చొని చెప్పగలరు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పాలంటే కొంచెం తడబడ్డారు. ఏం లేదు, దాంట్లో కూడా ఏం కాదు, అందరూ బాగా చెప్పారు. ఇదే వాక్యాన్ని next week next week decide చేద్దాం. అందరూ మళ్ళీ చెప్పండి, దయచేసి ఏమనుకోవద్దు, డ్యాన్స్ చేస్తాం అనుకోవద్దు. అందరూ బాగా చెప్పారు, అందుకని మేము ఈ ప్రైజ్ అనౌన్స్ చేయడం చాలా కష్టం. ఎవరైనా అనే కాదు, వీళ్ళే కాదు, ఇలా కూడా ఇంకా పిల్లలు కూడా ఎవరైనా ఎవరైనా చేయండి. నెక్స్ట్ వీక్ మాత్రం ప్రైజ్ డిసైడ్ చేస్తాం, ఓకేనా? అందరంటే ఇస్తామండి మ్యాక్సిమం అంటే అందరూ బాగా చెప్పారు, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ బాగా చెప్పారు. మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. సరే, ఓకే, బాయ్. ఇంకా మంచిది.
నాన్న ప్రార్థన చేయి, ముగించేద్దాం.
అంటే వాస్తవంగా అందరికీ టెన్షన్ పోయిద్ది, భయం పోయిద్ది అని అంతే. నాకు తెలిసి లాస్ట్ అయితే ఏదో ఒకటి ఉండిద్ది అని.
అంతే అంతే.
నేనా? ఓకే చెప్తా, నెక్స్ట్ వీక్ చెప్దాం, అందరం చెప్దాం.
నేను చెప్పలే.
ఓకేనా? అక్కడ కూర్చున్నప్పుడు టెన్షన్ లేదు, వీక్ చెప్దాం అనిపిస్తుంది, కానీ ఆడకు వచ్చినాక చెప్పలేకపోతున్నాం.
నేనే
నేను ఇప్పుడు చూసా ఫర్ ఎగ్జాంపుల్ అమలాక ఇక్కడ కూర్చుంది, నేను కూర్చున్నా, భయపడిపోతుంది, టెన్షన్ పడిపోతుంది, చదివేసుకుంటుంది.
నేనన్నయ్య
ఇక్కడికి వచ్చినా పాపం అంతా దత్తర పడిపోయింది. అట్లా
నాకు ఎన్నిసార్లు ఆ ప్రసన్న కుమార్ నాకు ఎన్నిసార్లు అప్పు చెప్పిందో మళ్ళీ ఎడకి రాగానే
మీకు విషయం తెలుసా, ఫ్రూటీ కార్లో వచ్చేటప్పుడు తిట్టించుకుంది. ఫ్రూటీ డాడీ తిట్టాడు, నువ్వు నేర్చుకున్నావంటే నేను నేర్చుకోలేదు అన్నాడు. తిట్టినాక అప్పలే ఇక్కడికి వచ్చి కూర్చున్నప్పుడు అప్పుడు నేర్చుకుంది, కార్లో నేర్చుకుంది. ఈసారి అందరూ ఈసారి అమ్మ మీరు కూడా నేర్చుకోవాలి, ఓకేనా? కీర్తి ఈసారి నెక్స్ట్ వీక్ రెడీ అయిపో. నువ్వు ఉర్దూలో చెప్పేసి అందరు తెలుగులో చెప్పిన ఏం చెప్పినా అందరికి ఎవరికి అర్థం కాదు కాబట్టి వెళ్ళిపోయింది అది, ఓకేనా? ఓకే, అందరూ నెక్స్ట్ వీక్ బాగా ప్రిపేర్ అయిపోండి. ప్రార్థన చేసుకుందాం, తల నుంచి కళ్ళు మూసుకుని
చెప్పినట్టు ఇది నాకు పదహారు దాకా మేము అప్పు చెప్పాం చిన్నప్పుడు. నాకు బాగా గుర్తు, నేను చిన్నప్పుడు పదకొండు నుంచి పదహారు దాకా సండే స్కూల్లో, అందుకని నాకు బాగా గుర్తు అనమాట.
ఇప్పుడు రెండు వచ్చినాలు ఇస్తేనే చెప్పలేకపోతున్నారన్న.
ప్రార్థన చేసుకుందాం. తల నుంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా దేవా, కృప కలిగిన మా తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ సమయంలో తండ్రి బిడ్డలందరూ దేవా ఇక్కడ నుంచుని దేవాన ధన్యతలు చెప్పడానికి వారికి ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. తండ్రి బిడ్డలైతే అందరూ కూడా ప్రభా చక్కగా చాలా చక్కగా తండ్రి పర్ఫార్మెన్స్ చేశారు తండ్రి. నాయన దేవానాయన వారిని ఇంకా తండ్రి నెక్స్ట్ వీక్ ఇంకా తండ్రి వారిని ఏ విధంగా అయితే తండ్రి ఒక కత్తి పదునుగా ఏ విధంగా అయితే తయారవుతుందో తండ్రి అటు రీతిగా బిడ్డలందరినీ తండ్రి ఆ రీతిగా చెప్పలేకపోతే ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు సిద్ధపాటు కలిగి వచ్చి తండ్రి నెక్స్ట్ వీక్ గా గొప్పగా తండ్రి చెప్పడానికి మీరు సహాయం దయచేయమని అడుగుతున్నాం ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభా పాల్గొనాలన్నటువంటి తండ్రి మనసు కలిగే వాళ్ళకు ఉండడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ప్రతి ఒక్కరు పాల్గొనేటువంటి ఉద్దేశంతో వచ్చి పాల్గొని మేము గెలవాలి, మేము ప్రైజ్ సాధించాలన్నటువంటి ఉద్దేశంతో వచ్చి పాల్గొని తండ్రి ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసే వాళ్ళకు ఉండడానికి సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. ఇంతవరకు తండ్రి చక్కగా మీరు అధికారులు వాళ్ళు తోడుగా నడిపించినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి వచ్చే వారంలో కూడా మీరే తోడుగా నడిపించి బిడ్డలకి నేను తొందర సిద్ధపాటు కలిగి చేయమని నేను ప్రార్థించుకుంటూ నజరేయుడైన జీవం కలిగిన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
వచ్చేసానన్నా.
అందరికీ ప్రేమ వందనాలు. ప్రతి ఒక్కరు దయచేసి.